ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five seven seven six six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి నీపైన ప్రేమ ఉందా లేదా? ఇప్పుడు ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తాను విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి, తనే సర్వస్వం, తనే ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నీ నుండి దూరం అయిపోయాడు కదమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావు. ఇప్పుడు ఆ వ్యక్తికి ప్రేమ ఉందా లేదా, నా గురించి ఆలోచిస్తున్నాడా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నాడా లేదా అని ఇలా ఎన్నో ఆలోచనలు నీ మదిలో మెదులుతూ ఉన్నాయి కదమ్మా. మళ్ళీ కలుస్తామో లేదో అని నువ్వు ఎంతగానో కంగారు పడుతున్నావు. ఈ సందేశం ద్వారా నీకు అంతా కూడా క్లారిటీగా చెబుతానమ్మా. ఇప్పుడు నీ నుండి దూరమైన వ్యక్తికి అంతా కూడా తెలిసి వచ్చింది. ఇప్పుడు ఆ వ్యక్తి నిన్ను చాలా అభిమానంగా భావిస్తున్నాడమ్మా. నువ్వు ఎంతగానో ప్రేమించి నువ్వు వెంటపడినప్పుడు నిన్ను చాలా చిన్నచూపు చూశాడు. కేవలం వాళ్ళ తల్లిదండ్రుల మాట విని, స్నేహితుల మాట విని నీ నుండి దూరమైపోయాడమ్మా. నువ్వు ఎంత ప్రేమను చూపించినా సరే, నువ్వు ఎంత ఇంపార్టెంట్ ఇచ్చినా సరే నిన్ను చీట్ చేసి నీ లైఫ్ నుంచి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి బాగా తెలిసి వచ్చిందమ్మా. ఇప్పుడైతే నిన్ను ఆ వ్యక్తి చాలా చాలా తలుచుకుంటున్నాడు. నువ్వు చూపించిన ప్రేమ, ఆప్యాయతలు అన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి నువ్వు కావాలి అని అనిపిస్తుంది. ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తికి నీతో ఉన్నంతకాలం నీ విలువ తెలియలేదు. కానీ ఎప్పుడైతే నీ నుండి దూరమయ్యారో నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ అన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నారు తల్లి. ఇప్పుడైతే వెనకాల ఉన్న వాళ్ళందరి మాటలు వినకపోవటం వలన ఆ వ్యక్తిలో మంచి మార్పు అనేది వచ్చిందమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి మనసులో ఇలా అనుకుంటున్నాడు, నన్ను ఎంతో ఇష్టంగా ప్రేమించిన వ్యక్తిని వదిలేసి వచ్చాను, నేను ఎంత తప్పు చేశాను, ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని మోసం చేశాను అని ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధపడుతున్నాడమ్మా. ఆ వ్యక్తి నీతో కలిసి ఉన్నప్పుడు నువ్వు చూపించిన ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నాడు తల్లి. ఎవరు ఎంతమంది ప్రేమ చూపిస్తున్నా సరే నీ ప్రేమతో సరికావటం లేదు ఆ వ్యక్తికి. కేవలం నీ ప్రేమ మాత్రమే గుర్తుకు వస్తుందమ్మా. నీకోసమే ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు అంత ప్రేమను చూపిస్తే నీ ప్రేమను కాదు అని వచ్చాను అని ఆ వ్యక్తి ఎంతో బాధపడుతున్నాడు. ఆ వ్యక్తి అయితే చాలా బాధలో ఉన్నారు. కానీ పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నాడు తల్లి. వ్యక్తిలో కొంచెం ఇగో అన్నది ఉందమ్మా. నలుగురిలో నాదే పై చెయ్యి, నేనే లీడర్గా ఉండాలి అని అనుకుంటున్నాడు. ఇగో పర్సన్ కానీ చెడ్డవాడైతే కాదు తల్లి. నువ్వు నమ్మితే కనుక ప్రాణమైనా ఇస్తాడు. సొసైటీకి చాలా విలువ ఇస్తాడు తల్లి. ఏదైనా బ్యాడ్ నేమ్ వస్తే అస్సలు తీసుకోలేడమ్మా. నలుగురిలో పేరు ప్రతిష్టలు ఉండాలి అని కోరుకుంటాడు. అయినా తన కుటుంబానికైనా బ్యాడ్ నేమ్ వస్తే చాలా అంటే చాలా బాధపడిపోతాడమ్మా. అంత సెన్సిటివ్ పర్సన్ వ్యక్తి తల్లి. నువ్వు ప్రేమించిన వ్యక్తి చాలా మంచివాడేనమ్మా. కానీ నువ్వు చూపించిన ప్రేమని గుర్తించకుండా ఈ యొక్క సమాజం వల్ల కావచ్చు, వారి యొక్క తల్లిదండ్రుల వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, నీ నుంచి అయితే దూరం అయిపోయాడు. ఇప్పుడైతే తిరిగి నీ జీవితంలోకి రావాలి అని ఎంతగానో కోరుకుంటున్నాడమ్మా. నీతో జీవితం పంచుకోవాలి అని, నీతో సంతోషంగా ఉండాలి అని ఎంతగానో ఆశపడుతున్నాడు. నీ నుంచి దూరమైన తర్వాతే నీ ప్రేమ ఏమిటో, నీ విలువ ఏమిటో, నీ వాల్యూ ఏమిటో తెలిసి వచ్చింది తల్లి. దగ్గరగా ఉన్నప్పుడు ఏమీ తెలియదు, దూరంగా ఉన్నప్పుడే విలువ ప్రేమ తెలుస్తూ ఉంటాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు కదమ్మా. నీ విషయంలో కూడా అదే జరిగిందమ్మా. ఆ వ్యక్తి నీతో ఉన్నంతకాలం నీ ప్రేమ విలువ, నీ విలువ తెలియలేదు. నీ నుంచి ఎప్పుడైతే దూరమయ్యాడో నీ ప్రేమ విలువ, నీ మంచి మనసు అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకోగలిగాడు. పూర్తిగా నిన్ను చదివాడమ్మా. అతి తొందరలోనే నీ దగ్గరికి రావాలి అని ఎంతో ఆశపడుతున్నాడు. కానీ ఆ వ్యక్తి అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు తల్లి. అతనిలో ఉన్న ఈగో అనేది తీసివేసి మంచి మార్పు తీసుకువచ్చి నీ వైపు అడుగులు వేసేలా నేను చేస్తానమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో నీకున్న బాధంతా కూడా నాకు అప్పగించావు కదా. అతి త్వరలోనే ఆ వ్యక్తిని నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను తల్లి. ఈసారి తిరిగి వచ్చిన నీ బంధంతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండమ్మా. మళ్ళీ మళ్ళీ కలహాలు తెచ్చుకోవద్దు, పోరాటాలు చేయవద్దు. ఎందుకంటే ఒకసారి విడిపోయారు కాబట్టి మీలో ఏమేమి లోపాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది. నీ లోపం ఆ వ్యక్తికి తెలుస్తుంది, ఆ వ్యక్తి లోపం నీకు తెలుస్తుంది. కాబట్టి ఇద్దరూ కూడా మీ లోపాలను సరిచేసుకోండి, ఒకరిని ఒకరు మాట్లాడుకోండి.
ఒకరిని ఒకరు నచ్చ చెప్పుకోండి. అంతేకాని నువ్వు అలా చేశావు, ఇలా చేశావు, ఒకరిని ఒకరు దెప్పి పొడుచుకుని దెబ్బలాడుకోవద్దమ్మా. ఇలా చేయటం వలన బంధం తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే కొంచెం సహనంతో కొంచెం ఓర్పుతో ఉండమ్మా. ఆ వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ ముందుకు వస్తాడు. నీ ప్రేమ విలువ తెలుసుకునేలా నేను చేస్తాను కదమ్మా. మరీ మరీ చెబుతున్నానమ్మా, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. అప్పుడే మీ బంధాలు అనేవి బలపడతాయి. మీకు దూరమైన వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు తల్లి. అలా వచ్చిన వారితో ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. నా యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. అలాగే వాళ్ళ తల్లి తండ్రులు అర్థం చేసుకుంటారో లేదో అని కంగారు పడుతున్నావు కదమ్మా. తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకుంటారమ్మా. వాళ్ళే దగ్గరుండి మీకు వివాహం జరిపిస్తారు. అలా చేసే బాధ్యత నాదమ్మా. ఇప్పుడు నువ్వు ఇష్టపడిన వ్యక్తితో సంతోషంగా ఆనందంగా ఉంటావు తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితో వివాహం జరిగి జీవితాంతం మీరిద్దరూ కలిసి సంతోషంగా ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది తల్లి. నా బిడ్డ అడిగింది ఇవ్వకపోతే ఇక నీ బాబా తండ్రి ఎందుకమ్మా? అలాగే ఇంకొక విషయం చెబుతాను తల్లి. నీ పర్సనల్ విషయాలు ఏవైనా సరే నీ స్నేహితులతో కానీ నీ బంధువులతో కానీ ఎవరితోనూ పంచుకోవద్దు. మీరు సంతోషంగా ఉన్న విషయాలైనా సరే, మీ మధ్య చిన్న చిన్న మస్ మనస్పర్ధలు వచ్చినా సరే అవేమీ కూడా పంచుకోవద్దు తల్లి. నీ సంతోషానికి దిష్టి తగిలి మళ్ళీ మళ్ళీ విడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి తల్లి. అందుకే మీ సంతోషాలు కానీ మీ బాధలు కానీ ఎవరితోనూ ఏవి పంచుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఎందుకంటే మీరిద్దరూ ఇప్పటి వరకు విడిపోయి ఎంతో బాధని అనుభవించారు. కాబట్టి ఆ బాధ అనేది మీ జీవితంలో ఉండదమ్మా. కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతావు తల్లి. ఇలా పాపలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నా మీద నమ్మకంతో ప్రశాంతంగా ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.